కాదే, సముద్రంలో మామిడి చెట్టు ఉంది, దానికి కాయలు కోసుకోవాలంటే ఎట్లా కోసుకొస్తావు?
పక్షిలాగా ఎగురుకుంటూ బెరుక్కొని వస్తా.
మనిషిని పక్షిగా మీ అయ్యి మారుస్తాడా?
సముద్రంలో చెట్టు మీ నాయన నాటినాడా? ఏమండి, పక్కింట్లో ఏదో గొడవ జరుగుతుంది, పోయి చూసి రాబోండి.
ఒకసారి పోయించినందుకే ఆ గొడవ అంతా.
ఏమండి, ఎందుకు రోజు తాగి తాగి డబ్బులన్నీ తగిలేస్తున్నారు?
నువ్వు మాత్రం రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి తగలేయడంలా.
అది నీకోసమే, నీకు అందంగా కనపడాలని.
ఓసి పిచ్చిదానా, నేను తాగేది కూడా నీకోసమే, నువ్వు అందంగా కనపడాలని. అవునే, జన్మ జన్మలకి నేనే నీ మొగుడిగా రావాలని కోరుకుంటున్నావు ఎందుకు?
ఈ జన్మలో మీకు అన్ని పనులు నేర్పించి పెట్టుకున్నా, ఇంకో జన్మలో ఇంకోడు వస్తే మళ్ళా మొదటి నుంచి నేర్పించద్దా నేను? నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఆ రాక్షసుని పెళ్లి చేసుకునే సుఖంగా ఉన్నింట.
అట్లా రక్త సంబంధం ఉండే వాళ్ళని చేసుకోకూడదే, మంచిది కాదు. అన్నం నిండా రాళ్ళే ఉన్నాయి, ఇంతంత కళ్ళు రెండు ఉన్నాయి కదా, చూసి వండలేవా?
నోటి నిండా ముప్పై రెండు పళ్ళుండాయి, ఇంత చిన్న రాళ్ళు నమల్లేవా?
స్వామి, నా పిల్లాన్ని ఎలా లొంగ తీసుకోవాలో చెప్పండి స్వామి. పిచ్చి నా కొడక, అది తెలిస్తే నేను సన్యాసి ఎందుకైతారా? సన్నాసి. ఒకసారి వచ్చావనికి పక్క కమండతో కొట్టి చంపేస్తాడు.
ఏమండి, మన పెళ్లి చూపులకి ఏ రంగు చీర కట్టుకున్నానో గుర్తుందా మీకు?
నువ్వు మరీ భలేదానే బంగారం. సచ్చేవాడు రైలు పట్టాల మీద కొనుక్కుంటే గూడ్స్ ట్రైన్ వస్తుందా ప్యాసింజర్ ట్రైన్ వస్తుందా అని ఎవడన్నా చూస్తాడా? ఏమేవు, ఈ నెల జీతం మొదలు నీకు వంద ముద్దులు పంపిస్తా, అడ్జస్ట్ చేసుకో.
మరేం పర్వాలేదులేండి, మీరిచ్చిన వంద ముద్దుల్లో పది ముద్దులు పాలవాడికి, ఇరవై ముద్దులు కరెంటు బిల్లోడికి, ముప్పై ముద్దులు కూరగాయలోడికి, మిగిలిన నలభై ముద్దులు ఇంటి ఓనర్కి ఇచ్చేస్తానండి. మీరేం టెన్షన్ పడద్దండి.
పక్క వీధిలో పెళ్లి చేసుకునేంత ఎదవ పని ఇంకోటి ఉండదు.
ఎందుకండి అట్లా అంటున్నారు?
మరి లేకపోతే చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోతా అంటావు.
ఇప్పుడు పోయి సాయంత్రానికి వచ్చేస్తాను కదా.
మరి అదే కదా నా బాధ, పోయిందాన్ని నాలుగు రోజులు ఉండకుండా సాయంత్రానికి వచ్చేస్తావు.
మనతో ఏ సంబంధం లేకుండా మనము పైకి రావాలని కోరుకునే వాళ్ళు ఈ కాలంలో ఎంతమంది ఉండారు?
Bus conductor.
అదెట్టండి.
మనతో ఏ సంబంధం లేకపోయినా నువ్వు బస్సు కాడికి పోయి నిలబడుకుంటే పైకి రా పైకి రా పైకి రా అంటా ఉంటాడు.
ఏమండి, మీ పర్స్ అండి, పెళ్ళైన మగాళ్ళ పర్సుల్లో వాళ్ళ భార్య ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారండి?
మాకు బయట ఎంత పెద్ద సమస్య వచ్చినా ఈ ఫోటో ఒకసారి చూసుకుంటే అది కూడా ఒక సమస్యేనా అనిపిస్తుంది.
ఏందండి అప్పటి నుంచి తారాడుతూనే ఉండారు?
ఇక్కడెక్కడో చీమల పౌడర్ పెట్టాను, కనపడడం లేదు.
చీమలకు కూడా ఫోటో తెచ్చిస్తావు, అదే ఒక చిన్న ఫేర్ అండ్ లవ్లీ అడిగితే అస్సలు పట్టించుకో.
స్వామి, నన్ను ఇద్దరు ప్రేమిస్తాన్నారు స్వామి. ఆ ఇద్దరిలో ఎవరు అదృష్టవంతులో ఒక్కరిని చెప్పండి స్వామి.
పిచ్చి మొఖం నాన్న, నువ్వు మొదటి వాడిని చేసుకుంటే రెండో వాడు అదృష్టవంతుడు, నువ్వు రెండో వాడిని చేసుకుంటే మొదటి వాడు అదృష్టవంతుడు.
ఏంటండి ఈరోజు భలే ఆనందంగా వస్తున్నారు?
ఇంకా మన లైఫ్ సెట్ అయిపోయింది. ఓయ్,
ఏమైందండి?
నువ్వు రేపటి నుంచి మేనేజర్తో సంసారం చేయాలి. నాకు మేనేజర్ ప్రమోషన్ వచ్చింది. ఏమే కారు బేగలు ఎత్తుకోరా, ఫంక్షన్ పోయిరా వల్ల.
పక్క వీధిలోనే కదండి కారు ఎందుకు?
ఐదు లక్షల కారులో పోతే మర్యాద పెరుగుతుంది. పిచ్చిదా. ఏంది పది రూపాయలు ఇచ్చావు?
పది రూపాయలు ఎత్తుకొని యాభై లక్షలు బస్సుకు పోతే మరి అది ఇంకా పెరుగుతుంది లేపో. ఏమండి, మన ఇద్దరికి పెళ్లి చేసిన పెళ్లి పెద్ద యాక్సిడెంట్ అయి చనిపోయినాడంటండి.
అవునా? మరి చేసిన పాపం ఊరికే పోతుందా? హలో, ఎక్కడుండవే?
వరండాకి వంటగదికి మధ్యలో తలుపు పక్కన సందులో ఉండా.
ఏయ్, నీకేమన్నా మెంటలా? ఇంట్లో ఉండని చెప్పొచ్చు కదా.
నీకేమన్నా మెంటలా? ఇంటి ల్యాండ్ లైన్ ఫోన్ చేసి ఎక్కడున్నావని అడుగుతాండవు. ఏమండి ఎక్కడికి వెళ్ళిపోయినారండి? ఫోన్ కూడా పని చేయడం లేదు.
డాక్టర్ నన్ను రోజు పది కిలోమీటర్ నడవమన్నాడా?
అవును.
అందుకే నడుచుకుంటూ పాకిస్తాన్ బాట దాకా వచ్చా. సరిపోతుందా? ఇంకా ముందుకెళ్ళాలా? అడిగి కడుక్కో.